గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. నా పేరు సుజాత. ఇప్పుడు మీకు కృతజ్ఞత, కృతజ్ఞత ఈ రెండింటికి తేడా ఏంటన్నది నేను సంఘటనల ద్వారా వివరిస్తాను. చేసిన మేలు మర్చిన వాళ్ళు చెడ్డవాళ్ళు. మన జీవితంలో ఎందరో మనకు మేలు చేస్తారు, సహాయం చేస్తారు. వాళ్ళు చేసిన మేలు మనం మర్చిపోకూడదు. గుర్తు పెట్టుకోవడాన్ని కృతజ్ఞత అంటారు, మర్చిపోవడమే కృతజ్ఞత అంటారు. రెండు పదాలకి ఒక్క అక్షరమే తేడా, కానీ అర్థం పూర్తిగా వ్యతిరేకం. తల్లిదండ్రులు కని పెంచేవారు. వారు తిని తినక మనల్ని పోషిస్తారు. కష్టపడి ఎంతో డబ్బు ఖర్చు పెట్టి మనల్ని చదివిస్తారు. మనకు పెండ్లి చేసి మనవలతో ఆడుకోవాలని ఎంతో ఆశిస్తారు. కానీ చాలామంది కుమారులు తల్లిదండ్రులకు అన్నం కూడా పెట్టకుండా వెళ్ళగొట్టడం మనం చూస్తూ ఉన్నాం. వారు చేసిన మేలు మర్చిన వాళ్ళు కృతజ్ఞులు. అలా కాకుండా తల్లిదండ్రులు ముసలితనంలో ఎంతో ప్రేమగా గౌరవంగా చూసే తనయులు కూడా ఉన్నారు. వాళ్ళు కృతజ్ఞులు, చేసిన మేలు గుర్తుపెట్టుకున్న వాళ్ళు. అలాగే మనకు అక్షరాలు నేర్పి తరగతి తరగతికి మనల్ని తీర్చిదిద్ది భారత పౌరులుగా తయారు చేసే ఉపాధ్యాయుని మేలు మరవచ్చా? మరవకూడదు. జీవితాంతం వాళ్ళని వినయ విధేయతలతో గౌరవించాలి, అవసరమైతే సాయపడాలి. మరి స్నేహితుడు అంటే ఎవరు? సమయానికి ఆదుకునేవాడే స్నేహితుడు. మరి అలాంటి స్నేహితుని మేలు మరవచ్చా? అది కూడా మరవకూడదు. అలాగే భార్యాభర్తలు కూడా మంచి స్నేహితులుగా ఉండాలి. వాళ్ళు ఒకరికొకరు ఎంతో మేలు చేసుకుంటారు. ఒకరి మేలు మరొకరు మరవకుండా జీవితాంతం కృతజ్ఞులుగా ఉండాలి. సమాజంలో ఎంతోమంది మనకు తెలియకుండా కూడా మనకి మేలు చేస్తారు. మరి అలా అలా మనకి ఎంతోమంది తెలియకుండా మేలు చేస్తారు. మరి వాళ్ళకి మనం ఎలా కృతజ్ఞత చూపించడం అంటే, అవసరంలో ఉన్న ప్రతి ఒక్కరిని మనం మేలు చేయడమే, అవసరంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఆదుకోవడమే కృతజ్ఞత. అలాగే ప్రకృతి, వృక్షాలు, నదీ నదాలు, జంతువులు మనకెన్నో మేళ్ళు చేస్తాయి. వాటికి మనం ఎలా కృతజ్ఞత తెలుపుకోవాలి అంటే, వృక్షాలను నరకకుండా నాటడం వలన, అలాగే జంతువులను ప్రేమతో చూసి వాటి కడుపు నిండా తిండి పెట్టడం ద్వారా, అలాగే వాతావరణాన్ని కలుషితం చేయకుండా ఉండడం వల్ల మనం పెద్ద కృతజ్ఞత చూపిన వాళ్ళం అవుతాం.